Cinema Charan one man show చాలా కష్టపడారు. ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ కూడా మనం ఎక్కడ కూడా బాగాలేదని చెప్పడానికి కూడా లేదు. డైరెక్షన్ కానివ్వండి, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఇంత బడ్జెట్, హై బడ్జెట్ సినిమా ఇది. ఎంతంటే టోటల్ ఓవరాల్ గా కలుపుకోవాలంటే 450 crores budget ఇది. ఎవరికి తెలియట్లేదు. సినిమా నెగిటివ్ మాత్రం ఎక్కడ స్ప్రెడ్ చేయకండి, ఎందుకంటే 4 years hard work ఒక్కసారి మీ స్క్రీన్ మీద చూస్తేనే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాగే ఎవరైతే Mega fans ఉన్నారో వాళ్ళు కూడా స్పెషల్ thanks చెప్పుకోవాలా, ఎందుకంటే చరణ్ కి ఎప్పుడు వెంట ఉండి, అలాగే మన ఇక్కడ ఉన్నారు మన ప్రతి ఒక్కరికి పేరు చెప్పాల్సిన అవసరం లేదు. చరణ్ తో వెంటున్న ప్రతి ఒక్కరికి చాలా స్పెషల్ thanks చెప్పుకోవాలా, ఎందుకంటే ఆయన కంటే ఒక ధైర్యం ఇచ్చారు. 4 years ఏ సినిమా కూడా చేయకుండా ఇదే సినిమా ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టారు. ఎంత హార్డ్ వర్క్ అని అంటే చరణ్ వేరే సినిమాలు వదిలేసుకుని కూడా ఈ సినిమా చేశారు. అంటే అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు ఇక్కడ. అంటే పొలిటికల్ గా కానివ్వండి, సోషల్ మెసేజ్ కానివ్వండి, ఫ్యామిలీ ఎమోషన్ సీన్స్ కానివ్వండి, చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి, అవి రివీల్ చేయకూడదు. ప్రతి ఒక్కరు స్క్రీన్ లో చూడండి, ఎక్కడ కూడా అప్పనే క్యారెక్టర్ చాలా బాగా చేశారు. కొన్ని సీన్స్ అదే నేను చెప్తున్నాను, రివీల్ చేయకూడదు. ప్రతి ఒక్కరు ఆన్ స్క్రీన్, ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడండి. రివ్యూస్ నో పైరసీ, ప్రతి ఒక్కరు పైరసీ చూస్తున్నారు, పైరసీ చూడకండి చెప్తున్నా. ఇది ఏదైనా కానివ్వండి, నో పాలిటిక్స్, సినిమా సినిమా లాగా చూడండి. సాంగ్స్ కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి,
పొలిటికల్ డైలాగ్
జరగండి జరగండి సాంగ్స్ కానివ్వండి, లేకపోతే ఇంకో సాంగ్ కానివ్వండి, ఏ పొలిటికల్ డైలాగ్స్ కానీ, మనకు అన్ని మాస్ కానివ్వండి, ఫ్యామిలీ సీన్స్ కానీ, ఎమోషన్ చాలా క్లాస్ గా ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా.
టార్గెట్ చేసినట్టు లేదా?
ఏ టార్గెట్, నేను ఇప్పుడు అదే కదా చెప్తున్నాను, ఎవరిని టార్గెట్ చేయలేదు, టార్గెట్ చేసింది సినిమా కాదు.
చాలా నీట్ గా ఉంది డైలాగ్.
చాలా నీట్ గా ఉంది, ప్రతి సీన్ మనకి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవకాశం.